అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 3 శుభార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఇక ఏ ఏ పథకాల ద్వారా మనకు లబ్ధి అనేది చేకూర్చబోతుంది, ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలు కాబోతున్నాయి, ముందుగా ఏ బ్యాంకు ఖాతాలో రైతులకు డబ్బులు జమ అవుతుంది, అలాగే మనకు ఎవరెవరికి ఎంత అమౌంట్ అనేది వేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయనే వివరాలని కూడా ఇప్పుడే మీకు అందరికీ కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోలోకి వెళ్ళి వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ అని ఉంటుంది, యారో మార్క్ మాదిరి, ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోను మీరు షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలనే కాకుండా మనకు అనేక పథకాలను అమలు చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. ఇక ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి మరొకసారి రైతులకైతే అదిరిపోయే 3 పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి మొట్టమొదటిగా రైతు భరోసా, pm కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేస్తుందన్నమాట ప్రతి సంవత్సరము కూడా. ఇందులో భాగంగా మనకు గతంలో ఏదైనా సరే రైతు భరోసా ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 7,500 రూపాయలను అయితే ఇస్తుంది. అలాగే pm కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలను అయితే ఇస్తుందన్నమాట. ఈ విధంగా డబ్బులను అయితే జమ చేస్తూ వస్తున్నటువంటి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా రెండు కలిపి మొత్తానికి 13,500 రూపాయలనైతే ఇస్తున్నాయన్నమాట సంవత్సరానికి. ఇంక ఈ సంవత్సర కాలంలో మనకు రైతులకు పెట్టుబడి వేసుకోవడానికి 2 సీజన్లు వస్తాయి, రబీ, ఖరీఫ్ అని. ఈ రబీ, ఖరీఫ్ సీజన్లకు సంబంధించి ఈ డబ్బులను రైతులు అయితే వినియోగించుకుంటారన్నమాట పెట్టుబడి సాయం కింద. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు గతంలో ఈ రైతు భరోసా, pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉన్నా కూడా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించిందండి. ఇక రేపటి నుంచే మనకు ఈ 3 పథకాల డబ్బులను అయితే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతున్నారు. ఇక రేపటి నుంచి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో రైతు భరోసా, pm కిసాన్ కింద డబ్బులు అయితే జమ కాలేదో వారందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా, pm కిసాన్ కింద మరొకసారి ఎలిజిబిలిటీ ఉంటేనండి, అంటే గత సంవత్సరం డిసెంబర్ 30 తారీఖు వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. బై యాన్యువల్ చెల్లింపుల కింద ఈ అవకాశాన్ని అయితే కల్పించింది అనమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్పట్లో డబ్బులు జమ కాని వారు, అలాగే ఈకేవైసీ చేసుకోకుండా డబ్బులు పడని వారు, వారందరూ కూడా ఏం చేశారంటే గత సంవత్సరం డిసెంబర్ 30 లోపు అప్లై చేసుకోవడం జరిగింది, దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా pm కిసాన్ కింద ఒకేసారి 13,500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతుందండి. రైతులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు వస్తుందా రాదనేసి మీరు వెంటనే కూడా చెక్ చేసుకోండి. మీకు రేపటి నుంచి అయితే మనకు ఈ రైతు భరోసా pm కిసాన్ కింద 13,500 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ఉచిత పంటల బీమా పథకం. అంటే గతంలో ఏదైనా కారణం చేత పంటలు నష్టపోయి ఉంటే, అంటే మనకు మిచాంగ్ తుఫాన్ రావడం జరిగింది, అంతకుముందు సక్రమంగా వర్షాలే కురవలేదు. మనకు రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలే కురవండి సామాన్యంగా. ఇక ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల రైతులు వేసినటువంటి వేరుశనగ పంట కానీ మనకు వరి కానీ ఇలా వారు వేసుకున్నటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతుంది అనమాట. దీన్నే ఉచిత పంటల బీమా అంటారు, ఇన్పుట్ సబ్సిడీ అని కూడా అంటారు. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుందంటే అర్హత ఉన్నటువంటి, అంటే గతంలో ఏదైనా మనకు పంటలు అనేది నష్టపోయి ఉంటే మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ, వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ, మరేదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ వారందరికీ కూడా పంట నష్టపోయినటువంటి పంట డబ్బులను తిరిగి ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఇందులో భాగంగానే మనకు ఈ డబ్బులు అయితే డిసెంబర్లోనే జమ కావాల్సి ఉంది. అప్పట్లోనే పంట నష్టాన్ని అయితే అంచనా వేసేయడం జరిగిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంచనా వేసి ఈ అర్హుల జాబితాలన్నీ కూడా మనకు రైతు భరోసా కేంద్రాల్లో ఉంచడం జరిగింది. మీరు ఇంకా ఎవరైనా సరే రైతు భరోసా కేంద్రంలో మీ యొక్క లిస్టులో పేరుందో లేదో చూసుకోకుండా ఉంటే దయచేసి వెంటనే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ పేరు అనేది చెక్ చేసుకోండి. మీకు మరొక 5 రోజుల్లో, కేవలం 5 రోజులేనండి, రేపటి నుంచి pm కిసాన్ రైతు భరోసా 13,500 రూపాయలు పడతాయి. ఇక మరొక 5 రోజుల తర్వాత ఈ నెల 21వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాలోకి ఇన్పుట్ సబ్సిడీ కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారు సచివాలయంలో అంటే రైతు భరోసా కేంద్రాల్లో వారి లిస్టులో వారి పేరు మీద ఏ పంట నష్టపోయారు, ఎంత అమౌంట్ అని కూడా అక్కడ లిస్టులో ఇవ్వడం జరిగిందండి. వెంటనే కూడా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు. కాబట్టి అలా ఎవరైతే అర్హత లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా వారు వేసినటువంటి పంటను బట్టి వారికి జరిగినటువంటి నష్టాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా జమ చేయబోతోందండి. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఉచిత పంటల బీమా పథకం ద్వారా మీరు డబ్బులు అనేది జమ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ నెల 21వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులను అయితే తీసుకోండి, మీ యొక్క ఖాతాల్లోకి నేరుగా పడతాయి. అందరి రైతులకు డబ్బులు జమ అవుతాయంటే అందరి రైతులకు కాబట్టి కేవలం మనకు అర్హత ఉన్నటువంటి అంటే పంటలు నష్టపోయినటువంటి రైతుల ఖాతాలకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించి మీ డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది మనకు రెండో పథకంగా చెప్పుకోవచ్చు. ఇక మూడో పథకం చూసుకుంటే రైతు రుణమాఫీ అనమాట. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారండి. ప్రభుత్వం ఏదో ఒక ప్రకటన చేస్తుంది, మాకు రైతు రుణమాఫీ అవుతుందని కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వచ్చే ఎన్నికల హామీలో భాగంగా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. ఇక ఈ నెల చివరిలో మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. ఆలోపు మీకు ఈ ఎవరైతే అర్హత ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులను అయితే వేయబోతుంది అనమాట. కాబట్టి వచ్చే ఎన్నికల తర్వాత అయితే వేస్తారండి. ఇప్పుడు మేనిఫెస్టోలో మాత్రం ప్రకటిస్తారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇక వచ్చే ఎన్నికల హామీలో భాగంగా ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా ప్రకటించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అర్హత ఉన్న వారందరూ కూడా ఇంకా ఎవరైనా సరే లోన్లు తీసుకోకుండా ఉంటే కూడా మీరు ఈ నెల చివరిలోపు అంటే ఈ నెల 25వ తారీఖు లోపు కొత్తగా లోన్లు తీసుకోవాలంటే కూడా తీసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఒక డేట్ అనేది ఇస్తుంది. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన రోజు వరకు కూడా డబ్బులు తీసుకున్న వారికి రుణమాఫీ వర్తిస్తుంది. కాబట్టి కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందే మీరు రుణాలు అనేవి తీసుకునండి. ఖచ్చితంగా ఈసారి 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ఎన్నికల హామీలో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకోండి. ఆల్రెడీ తీసుకున్న వారైతే సక్రమంగా చెల్లింపులు అయితే చేయండి. మీకు ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే చేయబోతుంది అనమాట. ఇది మూడో శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక నాలుగోదిగా చూసుకుంటే నాలుగోది కూడా ఉందండి. మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు 15 విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేసిందండి. 30,000 రూపాయలనైతే ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక 16 విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ డబ్బులు జనవరిలోనే విడుదల చేయాల్సింది. 2,000 రూపాయలు 16 విడత కింద మనకి 2,000 రూపాయలకు సంబంధించి కూడా కేంద్రం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎన్నికలలోపే ఈ pm కిసాన్ 16 విడత డబ్బులు కూడా విడుదల చేయాలని నిర్ణయించింది. కాబట్టి ఈ నెల చివరిలోపు ఈ pm కిసాన్ 16 విడత 2,000 రూపాయలు కూడా జమ కావడం జరుగుతుంది. ఇది సమాచారం. వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. పక్కనే షేర్ ఉంటుంది, షేర్ చేసేయండి. దాని పక్కనే సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కండి. దాని పక్కనే మరొక గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి.